Continuation.
Thank you sir. మాకు సపోర్టింగ్, మీ సపోర్టింగ్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతసేపు ఓపికలో ఓపికతో ఉన్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ, అలాగే Shankar sir please, one one minute please. No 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 one minute, only one minute sir. Sir రండి.
ఇప్పుడు నేనేమన్నా అంటే నేనేమన్నా నరసింహ సార్ ప్రెసిడెంట్ మీ అందరి మీ అందరికి ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చి ప్రపంచం చూపించినందుకు ఆయన మొదటి జిల్లా జిల్లా బాధ్యులు.
సార్ సార్ కూడా
మనము
రైట్. సార్కి మా పండిత బృందం తరపున చిరు సన్మానం. ఒకసారి కరతాళ ధ్వనులతో చప్పట్లతో ఒక్కసారి స్వాగతం సార్. మా తెలుగు పండితుల ప్రేమ ఇలా ఉంటుంది సార్, ఎప్పటికి కూడా మేమందరినీ అక్కన చేర్చుకుంటూ ఉంటాం ఎప్పుడు. Thank you sir, thank you very much. అలాగే మన ఇంతసేపు ఓపికతో ఉన్న వెంకటస్వామి సార్ ప్లీజ్, చాలా ఏమనుకోవద్దు, ఆ, సమయం చాలా ఈ ఈ జిల్లాలో అనేక సమస్యలకి ఆ, ఉన్నటువంటి ఆ సమస్యలన్నింటినీ కూడా చాలా నవ్వుతూ మీ మీ స్మైల్తోనే అందరినీ ఆకర్షిస్తూ ఆ, త్వరలో కాబోయే జిహెచ్ఎం, వావ్, త్వరలో కాబోయే జిహెచ్ఎం సార్ ప్లీజ్ మా okay, no thank you sir, thank you సార్కి శాల్వా శాల్వా బాక్స్ కిషన్ అన్న సార్ మా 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 తరపున మీకు చిరు సన్మానం sir. Thank you very much. ఈ మీ యొక్క సమయాన్ని మాకు వెచ్చించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాగే మా ప్రేమ అనురాగాలు మీ పైన ఉండాలని, మీ పైన మీరు కూడా మా పైన ప్రేమ అభిమానాలు చూపించాలని, రంగారెడ్డి జిల్లా అద్భుతంగా తెలుగు పండిట్లో ముందు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you very much. ఇక ఇంతసేపు నిన్న నుంచి పాపము ఆ, ఎంతో కష్టపడి ఈరోజు మరి సమయం ఏం చేస్తుందో నాకు తెలియదు, కానీ నాకు అయితే మాట రావద్దన్న నన్ను అనకూడదు. నేను చాలా టైం మెయింటైన్ చేస్తూ వస్తున్నా. నిజంగా సహకరించి మా మా ఉపాధ్యాయులందరికీ కూడా నిజంగా చెప్తున్నా, ఆయన ఐఎఫ్ఈ ప్యానల్ తెప్పించగలుగుతూ నాకు తెలిసి స్టేట్లో ఎవరు లేరు, ఆయన ఒక్కడే, నో డౌట్. ఆ ఐఎఫ్ఈ ప్యానల్ని దుమ్ము లేపి తుక్కు తుక్కు అవతల పడేసిండు ఆయన. అది ఇంకా మీకు రాలేదు కానీ ఇక తక్కువ మంది కాబట్టి ఆయన లైట్ తీసుకున్నా, కానీ ఆయన మ్యాథ్స్ వాళ్ళకి, సైన్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, అందులో చిన్న చిన్న సూది దబ్బరం లాంటివి కూడా చూసిండు ఆయన. నేను యూట్యూబ్లో చూస్తే దొరకలే నాకు అదేందో, మరి ఏడ దొరికించుకుంటూ ఏం చేసిండో కానీ నిజంగా గ్రేట్ అన్న. కిషన్ భయ్య, మీకు కూడా మా తరపున పండిత ఎప్పుడు కూడా ఆ, మేమున్న తక్కువ మంది కూడా మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీకు కూడా మా తరపున సన్మాన కార్యక్రమము, ఒక స్వీట్ బాక్స్ సార్కి మా తరపున. మేడం ప్లీజ్, మేడం అన్న స్వీట్ బాక్స్ ఉందా? ఓకే రైట్, మా తరపున అన్న కిషన్ భయ్య స్పెషల్లీ thanks you. Video తీస్తే ఫొటోస్ కూడా తీయండి సార్, ఎవరన్నా ఫోటో తీయండి, ఎవరన్నా ఫోటో తీయండి సార్ ప్లీజ్. అందరూ కూడా వస్తుంది, అది యూట్యూబ్లోకి వెళ్ళిపోతుంది. Thank you అన్న కిషన్ భయ్య. రంగారెడ్డి అంటే తెలుగు, తెలుగు అంటే కిషన్ అన్న, నో డౌట్. Thank you. ఆ తర్వాత సీనియర్ వెంకటేష్ సార్ ప్లీజ్. ఇప్పటిదాకా Thank you sir, మీరు విచేసినందుకు thank you very much. Thank you thank you sir. Minutes వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు మీకోసం. Okay okay thank you thank you sir, thank you sir. మన వెంకటేష్ సార్ ఆర్పి సారు చాలా ఓపికతో మేడం, రైట్ మేడం,
మేడం ముందర జరగండి, అట్లా నిలబడండి, ఏం కాదు, అట్లా ఉండండి అంటున్నా.
ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఒకసారి వెంకటేష్ సార్ గారికి ప్లీజ్. మా ఆర్పి బృందానికి ఎప్పటి నుంచో ట్రైనింగ్ ఇస్తూ తన వాయిస్తో తన మాటలతో అందరినీ ఆకట్టుకున్నటువంటి ప్రత్యేకమైన అభిమానాలు సార్ ఇవి. ఆర్పి బృందం తక్కువ మందితో ఇంత చక్కగా మేము మిమ్మల్ని మీ పైన అభిమానం చూపించినందుకు మీరు మా పైన అభిమానం చూపినందుకు చాలా thanks. ఇలాగే మీరు ఇంకొక పది సంవత్సరాలు రిటైర్మెంట్ వరకు ఇలాగ ఆర్పీ చేస్తూ మీ జీవితాన్ని సేవ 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 అనేటువంటి దృక్పథంలోనే ఉండాలి. ఎప్పుడు కమర్షియల్ నాలాగా ఆలోచించద్దు మీరు ఎప్పుడు. Thank you very much. Next Kumar sir, protocol. Kumar sir చాలా డిసిప్లిన్ సార్. సార్ ఓపికకు వినయానికి మనం వారికి ఇస్తున్నటువంటి సన్మాన కార్యక్రమం. రైట్, ఇది చరిత్రలో నిలిచిపోతుంది సార్ ఈ సన్మాన కార్యక్రమం కానీ ప్రోగ్రామ్ కానీ ఎప్పటికి కూడా. మీరు ఎల్లవేళలా పద్యాలు పాడుతూ అందరినీ తన్మయత్వంలో ఉంచేస్తూ చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నా సార్. మీరు ఎప్పుడు ఆర్పీగా ఉండి ఇంకా ఓ ఇరవై సంవత్సరాల సర్వీస్ చూశాను కదా, ఒక ట్వంటీ ఇయర్స్ సర్వీస్ వరకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much Kumar భయ్య. తన వాక్చాతుర్యంతో అద్భుతంగా నిన్న నుంచి ఏకధాటిగా మాట్లాడుతూ చక్కటి పొలైట్నెస్తో మంచి వాగ్దాటితో చక్కటి ప్రతిభ కనపరిచిన జగన్ సార్ గారికి మా పండితుల బృందం తరఫున సార్ ప్లీజ్ వారికి కూడా మా తరఫున ఎప్పుడు కూడా ఆర్పీస్కి ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తేనే నెక్స్ట్ టైం ఆర్పీకి వస్తారు మేడం. సో ఒక శాల్వానే కాదు గిఫ్ట్ ఇవ్వాలని తలుచుకొని మేము గిఫ్ట్లు కూడా తీసుకొచ్చినాం. శాల్వా రెగ్యులర్ ఇస్తారు, గిఫ్ట్లు ఇవ్వాలి. ఎందుకంటే మనల్ని మనం గౌరవించకపోతే ఇంకెవరు గౌరవిస్తారు మేడం? మన బృందాన్ని మనం గౌరవించుకోవాలి. కాబట్టి ఎక్కడ కూడా మీరు ఇంకా ఇంకొక పదిహేను సంవత్సరాల పాటు చేయాలి సార్ ఆర్పీగా, మీ సేవలు చాలా అవసరం. Right, thank you very much. నాకేమొద్దు మేడం. అట్లాగే అలాగే అన్నా అన్నా ఒక్క నిమిషం.
శాల్వా సార్
ఏ నాకు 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 లేదు లేదు లేదు
అన్న, యాజ్ ఏ యాజ్ ఏ ఆర్పీగా యాజ్ ఏ ఆర్పీగా యాజ్ ఏ ఆర్పీగా ఉంది, ఇంకోటి ఉంది.
హలో, మా ఆర్పీలలో కలువ మాలికలా మెలిగి సబ్జెక్టుతో వీర విహారం చేసి సింహ స్వప్నంలా ఉండి వ్యాకరణాన్ని దున్నినటువంటి మా Mallikarjun సార్ గారు కమర్షియల్ కమర్షియల్ అంటూనే సాహిత్యం.
అభిమానంతో తెలుగు భాష ఉపాధ్యాయులందరికీ తమ యొక్క ప్రతిభను, తమ యొక్క విశేషాలన్నిటినీ పంచి టెక్నిక్స్ చెప్పినటువంటి Mallikarjun సార్ గారికి మన తరపున ప్రత్యేకంగా చిరు సత్కారంతో సత్కరిద్దాం. Mallikarjun సార్ ధన్యవాదాలు సార్. మాతో పాటు ఎల్లవేళలా ఉండాలి. కమర్షియల్ మాత్రం మా దగ్గర నడవదు, మా దగ్గర సేవనే నడుస్తుంది. మా దగ్గర సేవతోటే ఉండాలి. మీరు బయట ఏమన్నా మాకు తెలియదు, మా దగ్గర మాత్రం సేవ. ధన్యవాదాలు సార్.
ఓకే.
అర్జునులాగా బాణాలు వేస్తారు.
మల్లికార్జున పూల పూలమాలలు కడతామని
ఇక మరి thank you sir, thank you very much ఈ కార్యక్రమం చేసింది.
ఒకసారి దయచేసి అందరూ కూడా ఇదే రీతిలో సమయం ఇచ్చి డిఎస్సి.